ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. అందరికీ నమస్కారాలు. మా యూట్యూబ్ ఛానల్కు ఆదరిస్తున్న ప్రేక్షకులకు, ఈరోజు జాతకంలో సామాన్య కుటుంబంలో జన్మించి గొప్ప వ్యక్తులు కీర్తి ప్రతిష్టలు తెచ్చే గ్రహ కలయికల గురించి మనము ఈరోజు తెలుసుకుందాం. ఎవరి జాతకంలోనైనా గురు శని కలిసున్న, గురు దృష్టి, గురువుకు 5, 7, 9 దృష్టులు ఉంటాయి. గురువు ఐదో దృష్టితోన శనిని, గురు ఏడో దృష్టితోన శనిని, గురువు తొమ్మిదో దృష్టితోన శనిని చూసినా, లేదా శని గురు కలిసి ఉన్న, శని మూడో దృష్టిని గురువుకు చూసిన, శని ఏడో దృష్టితో గురువుని చూసిన, శని 10వ దృష్టితో గురువుని చూసిన ఆ వ్యక్తులు గురు దృష్టి శనిపైన, శని దృష్టి గురుపై ఉన్న ఆ వ్యక్తులు సామాన్య కుటుంబంలో జన్మించి చాలా గొప్ప, అంటే శని అనేది కష్టం, గురువు అనేది ఫలితం, గౌరవం అనేది ఉంటుందన్నమాట. కష్టపడ్డందుకు గౌరవం లభించడం అంటే శని కష్టపడతాడు, గురు దాన్ని ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఎవరి జాతకంలోనైనా పరిశీలిస్తే ఈ గ్రహ కుండలి దృష్టులు శని పైన గురు దృష్టి, గురు పైన శని దృష్టి తమ దృష్టులతో చూస్తే ఒక వ్యక్తి సామాన్యంగా జన్మించి గొప్ప వ్యక్తులు కావడం చాలామంది జాతకాల్లో గమనించడం జరిగింది. కాబట్టి ఇది సచిన్ టెండూల్కర్ జాతకంలో కూడా ఉంది. అందుకోసం ఆయనకు గౌరవ మర్యాద, ప్రభు మర్యాద అంటే రాజ్యసభ సభ్యుడు. రాజ్యసభలో, పార్లమెంటులో లోక్సభ, రాజ్యసభ, రాజ్యసభలో అందరూ గౌరవ మర్యాదల్లో కూడిన ప్రభుల సభ అంటారు దాన్ని. అక్కడ ఎన్నుకోవడం లేదా గవర్నర్ కావడం, ఉపరాష్ట్రపతి కావడం, రాష్ట్రపతి కావడం, ఇవన్నీ గురువు చేసే పనులు. ఇవి గురువులలా లభిస్తుంది. ఇలా శని ఎవరికి లభిస్తుంది? ఏదైనా ఆ పదవులు లభించాలంటే చాలా కష్టపడి ఆ వ్యక్తి ఒక ప్రముఖ వ్యక్తి అయి అది పేరు తెచ్చిపెట్టే వ్యక్తిగా ఉన్నప్పుడే ఆ పదవులు లభిస్తాయి. అదేవిధంగా అవార్డులు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న ఇలాంటి గౌరవ బిరుదులు గుడంగా ఈ శని దృష్టి గురు పైన, గురు దృష్టి శని పైన ఉంటే ఆ వ్యక్తులకు చాలామందికి వస్తాయన్నమాట. ఇది జాతకంలో సామాన్య కుటుంబంలో జన్మించి గొప్ప వ్యక్తులు కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, బిరుదులు అనేటివి ఈ జాతక కుండలో మీరు కూడా పరిశీలించండి. ఈ వ్యక్తులే చాలామంది. సర్వేపల్లి రాధాకృష్ణ జాతకంలో చూడవచ్చు, గురు దృష్టి శని పైన. అంబేద్కర్ జాతకంలో కూడా చూడవచ్చు మనకు, శని దృష్టి గురువు పైన ఉంది కాబట్టి ఆయన చిన్న సామాన్య కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి తర్వాత రాజ్యాంగాన్ని రచించడం, తర్వాత న్యాయశాఖ మంత్రిగా చేయడం, తర్వాత బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న బిరుదు రావడం, ఇటువంటివి వస్తూ ఉంటాయి. అదే విధంగా సర్వేపల్లి రాధాకృష్ణ కూడా గురు దృష్టి శనిపై ఉంది కాబట్టి ఆయన ఫస్ట్ టీచర్గా ఉండి అంచెలంచెలుగా ఎదిగి తర్వాత ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి కావడం, తర్వాత అతనికి భారతరత్న బిరుదు రావడం. మోక్షగుండ విశ్వేశ్వరరావు కూడా జాతకంలో చూడవచ్చు మనము, శని గురువు కలిసి ఉండడం, ఆయన అంచెలంచెలుగా చిన్న కుటుంబంలో జన్మించి చాలా గొప్ప వ్యక్తి అయినా ఇప్పటికీ నాగార్జున సాగర్ ప్రాజెక్టు వివిధ నమూనాలు వేయడం. అదేవిధంగా మనము ఏడుకొండల తిరుమల స్వామికి ఇది రోడ్ నమూనాను డిజైన్ చేయడం అనేది మోక్షగుండ విశ్వేశ్వర అనేక ప్రాజెక్టుల నిర్మాణానికి కారకుడు. అందుకోసము గురు శని ఎవరి జాతకంలో కలిసి ఉంటే మోక్షగుండ విశ్వేశ్వర గుణంగా భారతరత్న రావడం జరిగింది. ఇలా తర్వాత చాలా మంది జాతకాల్లో పరిశీలించినప్పుడు ఈ దృష్టులు ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు అమితాబ్ బచ్చన్ జాతకంలో కూడా శని దృష్టి గురు పైన ఉంది. అదేవిధంగా మన మెగాస్టార్ చిరంజీవి జాతకంలో కూడా శని దృష్టి గురువు పైన ఉంది. అదేవిధంగా సచిన్ టెండూల్కర్ జాతకంలో కూడా గురు దృష్టి శనిపై ఉంది. కాబట్టి సచిన్ టెండూల్కర్ గారికి రాజ్యసభ సభ్యత్వం రావడం జరిగింది. తర్వాత పద్మభూషణ్, తర్వాత భారతరత్న కూడా అనేక బిరుదులు రావడం మనము అందరికీ తెలిసిన వ్యక్తి. ఇప్పుడు మనకు అమితాబ్ బచ్చన్ గారి జాతకంలో ఉంది కాబట్టి మనకు ముందు ముందు అమితాబ్ బచ్చన్ గారికి గుణంగా భారతరత్న వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. తర్వాత మన మెగాస్టార్ చిరంజీవి కూడా భారతరత్న వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జాతకంలో కూడా గురుదృష్టి శని పైన ఉంది కాబట్టి ఈ మధ్యకాలంలోనే జపాన్లో గౌరవ కరాటేలో అవార్డు రావడం జరిగింది. తర్వాత అనేక విధంగా ఇది ఆయనకు ఇండైరెక్ట్ కాకుండా డైరెక్ట్, అంటే కుజ చంద్రులు కలిసి ఉన్నారు కాబట్టి డైరెక్ట్ ఉప ముఖ్యమంత్రి కావడం జరిగింది. కానీ కొన్ని బిరుదులు వస్తాయి అతనికి కూడా. ఈ ఎందుకు చెప్తున్నాను ఈరోజు ఈ జాతకం అంటే, ఎవరికైనా మంచి మంచి బిరుదులు, అవార్డులు రావడం అనేది గురు శని వల్ల వస్తుంది. మీరు కూడా జాతకం పరిశీలించినప్పుడు చూసుకోవచ్చు. గురు దృష్టి శని పైన, శని దృష్టి గురు పైన ఉంటే ఆ జాతకులకు కీర్తి, ప్రతిష్ట, గౌరవ మర్యాదలు, గౌరవ బిరుదులు, గౌరవ సత్కారాలు లభిస్తాయి. ఇంతటితో నా వీడియోను ముగిస్తున్నాను.